Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. నిన్నటిపైన పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు, అలాగే ఈ రోజు వచ్చిందను బుధవారము 27వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు చూస్తే కనుక నిన్నటి మీద కొద్దిగా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ 400, 410, 450, 460, 470 వరకు అయితే టాప్ ధర పడినాయి. ఎక్కువగా 400, 450, 410, 420, 430 ఇట్లా టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ ధర అయితే పడింది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.